హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే నిన్న రైతుల ఖాతాలోనైతే జమ చేయడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేశారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు భరోసా వచ్చింది, అన్నదాతల అకౌంట్లో రెండో విడత డబ్బులు జమ. 5 ఎకరాలకు పైగా భూమి ఉన్నలకు మొదలైన సాయం, 7 ఎకరాల వరకు ఉన్న రైతుల అకౌంట్లో పడిన పైసలు. నిన్న 7 ఎకరాల వరకు అయితే ఈ అమౌంట్ పడినట్లయితే తెలుస్తుంది. మొత్తం 6 లక్షల మంది రైతులకైతే మొత్తం 2423 కోట్ల నిధులను అయితే విడుదల చేసినట్టు సమాచారం. ఈ యాసంగిలో మొత్తం 68 లక్షల మందికి అయితే ఈ అమౌంట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా నిధులు విడుదలయ్యాయి. ఇప్పటివరకు 5 ఎకరాల రైతులకు పెట్టుబడి సాయం అందగా సోమవారం నుంచి 5 ఎకరాల పైబడిన రైతుల ఖాతాలో రైతు బంధు సాయం డబ్బులు జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఈ మేరకు సోమవారం 7 ఎకరాలున్న రైతుల అకౌంట్లో డబ్బు జమ అయినట్టు ఫోన్లకైతే మెసేజ్లు రావడమే జరిగింది. బుధవారం లోపు 6.65 లక్షల మంది రైతులకు 2423 కోట్ల నిధులు అందనున్నాయి. 68.99 లక్షల మందికి రైతు భరోసా. గత వానాకాలం సీజన్ లెక్కల ప్రకారం రాష్ట్రంలో 68.99 లక్షల మంది అన్నదాతలకు రైతు బంధు సాయం పొందుతున్నట్లయితే తెలుస్తుంది. కాంగ్రెస్ సర్కారు వచ్చాక యాసంగి సీజన్లోనూ అంతే మంది రైతులకు రైతు భరోసా ఇస్తామని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.52 కోట్ల ఎకరాలకు సంబంధించి 7,625 కోట్లు విడుదల చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇప్పటివరకు 5 ఎకరాలు ఆలోపున్న 64.75 లక్షల మంది రైతులకైతే 5,575 కోట్లు రైతు భరోసా అందించినట్లు తెలుస్తుంది. తాజాగా మిగిలిన 5 ఎకరాలకు పైబడిన 4.24 లక్షల మంది రైతులకు 2,050 కోట్లు వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్నారు. గతంలో అకౌంట్లలో సమస్య ఉండి తిరిగి వెళ్ళిన 2.40 లక్షల మంది రైతులకు సంబంధించిన 423 కోట్ల ఫండ్స్ను కూడా వారి అకౌంట్లో జమ చేస్తున్నట్లు ఆఫీసర్లు అయితే వెల్లడించారు. దీంతో ఈసారి 6.65 లక్షల మంది రైతులకు 2,423 కోట్ల రూపాయలనైతే జమ చేయనున్నారు. సో నిన్ననైతే 7 ఎకరాల వరకు అయితే అమౌంట్ అయితే జమ అయినట్టు తెలుస్తుంది. మీకు అమౌంట్ కనుక జమ అయితే జమ అయిందని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.